తెలుగు సంప్రదాయాలలో ఒక ప్రత్యేకమైన పండుగ, అదే బొడ్డెమ్మ పండుగ. బొడ్డెమ్మ అంటే ఏమిటి తెలుసా? వర్షాకాలం పూర్తయ్యాక మట్టితో తయారు చేసే దేవత విగ్రహమే బొడ్డెమ్మ. దీన్ని స్త్రీ శక్తికి, ప్రకృతి తల్లికి ప్రతీకగా భావిస్తారు. ఈ పండగలో మహిళలు మట్టితో చిన్న విగ్రహాన్ని తయారు చేసి అలంకరించి ఇంట్లో పూజిస్తారు. తర్వాత పాడుతూ నృత్యాలు చేస్తూ చివరలో నీటిలో నిమజ్జనం చేస్తారు. కాని ఇందులో దాగి ఉన్న గొప్పతనం ఏమిటి అంటే, వర్షాకాలం పూర్తయ్యాక భూమి శక్తివంతమవుతుంది. పంటలు బాగుగా పండాలని, ఇల్లు ఆరోగ్యం, ఆనందం, ఆర్థిక శాంతి కలగాలని ప్రకృతి తల్లిని ప్రార్థించడం ఈ పండగ ఉద్దేశ్యం. ఇంకా ఒక విశేషం ఏమిటంటే, బొడ్డెమ్మ పండగ పూర్తయ్యాకే బతుకమ్మ పండగ ప్రారంభమవుతుంది. అంటే బతుకమ్మకి పునాది వేసేది బొడ్డెమ్మే. అందుకే బొడ్డెమ్మ పండగను మన తెలుగు మహిళలు ఎంతో శ్రద్ధగా జరుపుకుంటారు. ఇది కేవలం పండగ మాత్రమే కాదు, ప్రకృతితో మన బంధానికి నిదర్శనం. ఇలాంటి పండగలే మన సంస్కృతిని సజీవంగా ఉంచుతున్నాయి. బొడ్డెమ్మ పండగ మన తెలుగు జాతి గర్వకారణం. సంప్రదాయాలను గౌరవిద్దాం. మరిన్ని అద్భుత వీడియోల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.